అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం షార్ట్ టెంపర్ని ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవాలి, షార్ట్ టెంపర్ వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఆ ఎమోషన్స్ని ప్రదర్శించేటటువంటి క్రమంలో మరి షార్ట్ టెంపర్కి లోనయ్యి మానవ సంబంధాలని దెబ్బతీసుకోవడంతో పాటుగా తన యొక్క ఇమేజ్ని కూడా తనంతట తనే తీసేసుకుంటున్నటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. క్షణిక ఆవేశంలో మనిషి ప్రవర్తించేటటువంటి ప్రవర్తన ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చడంతో పాటుగా ఈ సమాజం నుంచి తనని దూరం పెట్టేటటువంటి పరిస్థితి కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. మనిషి తనకున్నటువంటి ఈ షార్ట్ టెంపర్ని ప్రదర్శించడంతో చాలామంది హట్ అవ్వటం, దానివల్ల వాళ్ళని వీడితో అనవసరం రా బాబు అనేటువంటి పరిస్థితి తీసుకురావటం మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. అయితే ఈ షార్ట్ టెంపర్ ఉన్నవాళ్ళు వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట వాళ్ళకి. ఏంటి, వాళ్ళు చాలా తెలివైనటువంటి వ్యక్తుల కింద, లేదా వాళ్ళు చాలా కరెక్ట్ అయినటువంటి ఆలోచనతో, వాళ్ళు చెప్పినటువంటి మాట అందరూ వినాలనేటువంటి ఆలోచనతో, లేదా వాళ్ళు ఏదో ఒక ఫిక్స్ అవుతారు, ఆ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగానే మిగిలిన వాళ్ళు కూడా ప్రవర్తించాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు విపరీతమైనటువంటి షార్ట్ టెంపర్ని ప్రదర్శించడం, వాళ్ళు అనుకున్న దానికి విరుద్ధంగా కనుక ఏది జరిగినా దాన్ని వాళ్ళు తట్టుకోలేనటువంటి తత్వంతో వాళ్ళ యొక్క ప్రవర్తన ఉండడం మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. అయితే ఏంటి షార్ట్ టెంపర్ అసలు ఏంటి అని కనుక ఆలోచిస్తే కోపాన్ని దాటేసినటువంటి స్టేజ్ అనమాట ఇది. మనిషికి ఎవరికైనా సరే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ముందు బాధ కలుగుద్ది, నిరాశ వస్తుంది. ఏదైనా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు జరగకపోతే ముందు బాధపడతారు. ఎదుటి వాళ్ళు సరిగా మాట్లాడకపోయినా, ఎదుటి వాళ్ళు వాళ్ళకి సరైనటువంటి గౌరవం ఇవ్వకపోయినా, వీళ్ళు ఎదుటి వాళ్ళ నుంచి ఏదైనా ఆశించింది వీళ్ళకి దక్కకపోయినా ముందు బాధపడతారు. బాధపడిన తర్వాత నుంచి వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అవుద్ది, ఇరిటేషన్ స్టార్ట్ అవుద్ది. ఈ రెండింటిని, ఈ మూడింటిని దాటుకొని, అంటే ఒక బాధ, ఒక ఫ్రస్ట్రేషను, ఒక ఇరిటేషన్ దాటుకొని వచ్చేదే కోపం. ఈ కోపాన్ని ప్రదర్శించేటటువంటి క్రమమే మనం ఈరోజు షార్ట్ టెంపర్ కింద చెప్తా ఉన్నాం. అంటే వెంటనే కోపం వచ్చిన వెంటనే, అంటే ఇవన్నీ కూడా కనిపించవు, కొంతకాలం నుంచి బాధపడుతూ, కొంతకాలం నుంచి ఇబ్బంది పడుతూ ఒక ఒక వ్యక్తి వల్ల లేదా ఒక ఒకరి యొక్క ప్రవర్తన వల్ల దాన్ని భరిస్తూ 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 దాన్ని కోపంగా మార్చుకొని వెంటనే దాన్ని ప్రదర్శించేటటువంటి క్రమం ఈ షార్ట్ టెంపర్.
అయితే ఇలా క్షణికావేశంగా మనం ప్రవర్తించడం వల్ల నష్టాలు ఏంటి అని అంటే ముందు నీ యొక్క ఇమేజ్ పోతుంది. అంటే సమాజంలో నీకున్నటువంటి గౌరవం పోతుంది. అప్పటి వరకు నీ గురించి ఒక రకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన మార్చుకుంటారు. అమ్మో వీడితో ప్రమాదం రా అనేటువంటి పరిస్థితి మనమే తెచ్చుకుంటాం. రెండోది, మానవ సంబంధాలు దెబ్బతింటాయి. అంటే అది కుటుంబంలో అవ్వచ్చు, లేదా నువ్వు పనిచేసేటటువంటి ఆఫీసులో అవ్వచ్చు, నువ్వు ఒక గ్రూప్తో పనిచేస్తుంటే ఆ గ్రూప్లో అవ్వచ్చు. వీడితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీడికి ఉత్తినే కోపం వస్తుంది, షార్ట్ టెంపర్లో వాడు ఏం మాట్లాడతాడో ఎలా ప్రవర్తిస్తాడో కూడా అర్థం కాదనేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే చాలామందికి ఏంటంటే తన యొక్క కోపాన్ని ప్రదర్శించడానికి ఒక మాట ఒక్కటే, అంటే గట్టిగా అరవటం, దెబ్బలాడటం, ఇదే ప్రదర్శించేటటువంటి అంశం అని అనుకుంటారు. ఆ మార్గాన్నే వాళ్ళు ఎంచుకోవటం వల్ల ఈ మానవ సంబంధాలు దెబ్బతింటూ ఉంటాయి. ఒక్కసారి మనం ఆలోచించాలి, అసలు నీకున్నటువంటి కోపాన్ని ప్రదర్శించడానికి ఇలా అరవకుండా గొడవ చేయకుండా ఇంకేదైనా మార్గాలు ఉన్నాయో ఒకసారి ఆలోచించుకుంటే, ఎవరైనా నిన్ను బాధ పెడుతూ ఉంటే ఆ బాధ పెడుతున్నటువంటి వ్యక్తులకు అర్థమయ్యేలా ముందు నుంచి చెప్పుకుంటూ ఉంటే, నువ్వు ఇలా ప్రవర్తించడం వల్ల నేను ఇలా హర్ట్ అయ్యాను, నువ్వు ఇలా మాట్లాడటం వల్ల నేను ఇలా బాధపడ్డాను అనేటువంటి విషయం వాళ్ళకి చెప్పగలిగినటువంటి పరిస్థితి ముందు నుంచి కనుకుంటే ఈ కోపానికి రావాల్సిన అవసరం లేదు, షార్ట్ టెంపర్లో మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాల్సిన అవసరం కూడా లేదు. అందుకని ఇది తగ్గించుకోవాలని అంటే ముందు మనం ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. నీ బాధను ఎక్స్ప్రెస్ చేయి, నీకు ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇబ్బందిని చెప్పేటటువంటి ప్రయత్నం చేయి. అప్పటికీ కూడా మారకపోతే అది వేరే విషయం. ఎప్పుడైతే నీ బాధను ఎక్స్ప్రెస్ చేసావో, నీ ఇబ్బందిని చెప్పావో, నీ గుండె బరువు కూడా తగ్గిపోతుంది, నీకు కూడా రిలీఫ్ దొరుకుతు దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం ఎదుటి వ్యక్తి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ ఇబ్బంది పడకుండా ఆ ఇబ్బందిని మనం ఎక్స్ప్రెస్ చేసేటటువంటి విధంగా కనుక చేసుకుంటే ఈ షార్ట్ టెంపర్ నుంచి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది, షార్ట్ టెంపర్లో నువ్వు మాట్లాడినటువంటి మాటల వల్ల నీకేం ప్రయోజనం కలిగింది అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకో. నేను పలానా వ్యక్తిని ఇలా మాట్లాడేశాను, దానివల్ల ఏంటి, ఏం జరిగింది, నీకు జరిగినటువంటి నష్టం ఏమన్నా పూర్తి అయిందా, అది లేకుండా పోయిందా, లేదా వాళ్ళు ఆ విధంగా ఏదైనా చేయింది చేయాల్సింది చేయకుండా ఉండటం వల్ల అదేమన్నా రెక్టిఫై అయిందా, దీనివల్ల జరిగిన నష్టాలు కూడా ఏంటి, నీకు లాభం లేకపోగా నీకు వచ్చిన నష్టాలు ఏంటి, నువ్వు ఒక కోపిస్టోడి కింద, నీకు విపరీతమైనటువంటి షార్ట్ టెంపర్ కింద, నీవు వ్యక్తిత్వాన్ని ఎంత నువ్వు దిగజార్చుకునేటువంటి నష్టాలు తప్పించి నీకు ఏ లాభం చేకూరింది అనేటువంటి ప్రశ్న నువ్వు వేసుకుంటే దీన్ని ఏ రకంగా నువ్వు కంట్రోల్ చేసుకోవాలో కూడా నీకు అర్థమవుతుంది. చాలామంది ఈరోజు సమాజంలో ఏంటంటే ఇది గొప్ప కింద ఫీల్ అవుతూ ఉన్నారు. నన్ను భయపడిపోడరా, నేనంటే భయం వాడికి, నా జోలికి రాడు, నా జోలికి ఎవడో ఎవడో కూడా రావడానికి ధైర్యం చేయరు, సాహసించరు అని ఒక హీరోయిజంగా మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేదు. నువ్వు ఒకటి అర్థం చేసుకో, నీ మీద భయపడి రాలేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఇలాంటి వేస్ట్ ఫెలో గడితో అవసరం లేదురా బాబు, వీడికి దూరంగా ఉండాలి, దుష్టులకి దూరంగా ఉండాలి అన్న ఆలోచనతో నిన్ను రిజెక్ట్ చేశారనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించాలి.
అందుకని ఏది ఏమైనా సరే మానవ సంబంధాల విషయంలో మన మాట తీరు, మన ప్రవర్తనే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నిలబడతాయి. నువ్వు మంచి వ్యక్తి అని అనిపించుకోవాలని అంటే నలుగురితోనూ నువ్వు ప్రవర్తించేటటువంటి తీరే ప్రధానమైన అంశం. కోపం వచ్చింది కదా అని నేను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను, వాడు నాకు నచ్చని పని చేశాడు కాబట్టి, నాకు నచ్చినట్టు ఉన్నాడు కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, చేస్తాను అనేటువంటి విధంగా కాదు. సినిమాల్లో చూపించేటటువంటి హీరోయిజాలు ఇక్కడ చూపిస్తే, సినిమాల్లో ఏం చూపిస్తారు? హీరో ప్రవర్తన ఎవరైనా విలన్ ఉంటే విలన్ని విపరీతంగా కొట్టేయడం, తన్నేయడం, తిట్టేయడం, లేకపోతే వాడు అంతు చూసేయడం అని చంపేయడం, అది హీరోయిజం. కానీ నిజ సమాజంలో అది సాధ్యపడదు. అలాగే ఎవరు నచ్చకపోతే వాడి మీద ఫైటింగ్లు చేసి, ఎవరు నచ్చకపోతే వాడిని ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది రియల్ లైఫ్లో అది హీరోయిజం కాదు. ఎవరు ఎలా ప్రవర్తించినా సరే నీ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ, నీ ఎమోషన్స్ నువ్వు కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు అటువంటి వ్యక్తుల నుంచి నువ్వు ఏ రకంగా బయటపడగలగడం అనేదే హీరోయిజం రియల్ లైఫ్లో. ఈ వాస్తవాన్ని కూడా మనం తెలుసుకోగలగాలి. అందుకని ఎవరికైనా షార్ట్ టెంపర్గా ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎందుకని నేను ఇంత దాకా వచ్చేసాను? ఎందుకంటే చాలా స్టేజెస్ ఉన్నాయి. ముందు బాధపడడం ఉంది, తర్వాత ఇరిటేషన్ ఉంది, ఫ్రస్ట్రేషన్ ఉంది, కోపం ఉంది, తర్వాత మనం ప్రదర్శించే దాంట్లో షార్ట్ టెంపర్. ఇన్ని స్టెప్ స్టేజెస్లో నేను ఎందుకని దీన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాను, ఎందుకు నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను నా ఇబ్బందిని, నా బాధని అనేటువంటి విషయాలు మనం తెలుసుకొని చక్కగా ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకోండి. ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందులు తాత్కాలికమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోండి. సమాజం అంటే ఎవరో ఒకరిద్దరు ముగ్గురు కాదు, సమాజం అంటే చాలామంది ఉన్నారు. ఒకరిద్దరు నేను కావాలని ఇబ్బంది పెడుతున్నా, కావాలని విమర్శిస్తున్నా, నేను కావాలని నీకు కోపం తెప్పిస్తున్నా, వాళ్ళ నుంచి కొంచెం దూరంగా జరిగేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి, నేను ఫ్రస్ట్రేషన్లో ఉంటే నాకే నష్టం జరుగుద్ది, దీనివల్ల రకరకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, విపరీతమైన యాంగ్జైటీ, స్ట్రెస్కు లోనవటం. నిజంగా ఈ కోపాన్ని నువ్వు బయటికి ప్రదర్శిస్తే అది అగ్రెషన్ అవుతుంది. అలా కాకుండా దాన్ని నువ్వు ఆపుకున్నావు అనుకోండి, అది డిప్రెషన్లోకి వెళ్ళిపోద్ది. అందుకని ఏదైనా సరే నీకు నష్టమే. అందుకని ఈ విషయాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఏ ఇబ్బంది తలెత్తినా సరే ఆ ఇబ్బందికి సంబంధించినటువంటి దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం కనుక నేర్చుకోగలిగితే, ఎవరి వల్ల ఇబ్బంది పడుతుంటే నీ వల్ల నేను ఈ విధమైన ఇబ్బంది పడుతున్నాను, ఎందుకు నువ్వు ఈ రకంగా ప్రవర్తిస్తున్నావు, నేను ఎలా బాధపడ బాధపడుతున్నాను నీ మాటల వల్ల, నీ చేతల వల్ల అనేటువంటి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా మనం చెప్పగలిగితే ఈ ఈ స్టేజ్ వరకు వచ్చేటటువంటి అవసరం, ఆవశ్యకత కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీని విషయంలో, ఈ యాంగర్ మేనేజ్మెంట్ విషయంలో ఈ షార్ట్ టెంపర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలన్న దాని గురించి జాగ్రత్తగా అర్థం చేసుకొని, ఇది నీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది, మానవ సంబంధాలు దెబ్బతీస్తుంది, నా నేను గనక షార్ట్ టెంపర్కి పోయి నా ప్రవర్తన ఇలాగే ఉంటే చివరికి నేను ఒక్కడే మిగులుతాను, ఎవరు నాతో ఉండరు అనేటువంటి వాస్తవాన్ని గమనించాలి. కుటుంబంలో కూడా ఎక్కడెక్కడెక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తీసుకొచ్చి బయట ఉద్యోగంలోనో, బయట ఫ్రెండ్స్ దగ్గర, లేదా ఆఫీసులోనో ఉన్నటువంటి తీసుకొచ్చి అక్కడ చూపిస్తావు నువ్వు తీసుకెళ్ళి.
చూపించడం వల్ల వాళ్ళు ఏ పాపం తెలియదు, ఏమీ తెలియదు వాళ్ళకి, వాళ్ళ యొక్క తప్పేమీ లేకుండా వాళ్ళ మీద అరవటం, వాళ్ళ మీద నీ యొక్క షార్ట్ టెంపర్ని చూపించడం, చిన్నది పాపం వాళ్ళు ఏదో నీ మీద ప్రేమ చూపిస్తుంటే వాళ్ళ మీద విపరీతమైనటువంటి మాటలు మనం మాట్లాడటం వల్ల ఇంట్లో కూడా నువ్వు చులకనైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిన్ను ఎవరు కూడా పట్టించుకోరు, రిజెక్ట్ చేసేస్తారు, అందరూ తిరస్కరిస్తారు నిన్ను. అందుకని ఈ లక్షణాలు మనలో ఏదన్నా ఉండి షార్ట్ టెంపర్కి పోతూ ఉంటే ఆ షార్ట్ టెంపర్ని మనం ఖచ్చితంగా తగ్గించుకోవాలి. యాంగర్ మేనేజ్మెంట్ చాలా అవసరం. కోపాన్ని నియంత్రించుకోవాలి, కోపాన్ని మేనేజ్ చేసుకోవాలి. ప్రతి మనిషికి కోపం ఉంటుంది, కానీ ఆ ప్రదర్శించేటటువంటి తీరులు కూడా మనం తెలుసుకోగలగాలి. తప్పు చేసినటువంటి వ్యక్తి ఆ తప్పును తెలుసుకునేటంత వరకు నీకు ఓపిక ఉండాలి. ఆడెవడో తప్పు చేశాడని చెప్పేసి ఆ తప్పుని నువ్వు కూడా ఒక తప్పు చేసేస్తే అది అది కరెక్ట్ అయిపోదు కదా. అందుకని తప్పు చేసిన వాడికి తప్పు తెలిసేటంత వరకు మన ప్రవర్తన ఉండాలి. దీనికి కావాల్సిందల్లా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. నువ్వు ఎవరో ఎదుటి వ్యక్తి యొక్క ఆ ప్రవర్తనని కొంచెం అర్థం చేసుకునేలాగా వాడికి అర్థమయ్యేలా చెప్పేటంత వరకు నువ్వు ఓపిక పట్టాలి. అందుకని ఆడేం చే తప్పు చేసాడు, నువ్వు అదే తప్పు చేసి ఆడో మాట అంటే నువ్వు నాలుగు మాటలు అనేసి ఆడు దిగజారిపోవడమే కాకుండా నువ్వు కూడా దిగజారిపోతావు, నీ వ్యక్తిత్వం దిగజారిపోద్ది. కొంత సమయానికి నీ కోపం తగ్గిపోయిన తర్వాత నీ అంతట నువ్వే కూర్చొని బాధపడాల్సిన పరిస్థితి. అయ్యో నేను ఇలా ఎందుకు చేశాను, ఇలా ఎందుకు మాట్లాడాను, ఇలా మాట్లాడి ఉండి ఉండకూడదు, ఇలా ప్రవర్తించి ఉండి ఉండకూడదు, ఈరోజు అందరూ నన్ను దూరం పెట్టారనేటువంటి రియలైజేషన్ తర్వాత వచ్చినా కూడా దానివల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ జాగ్రత్తగా అర్థం చేసుకొని నీ ఇమేజ్ని డ్యామేజ్ చేసి మానవ సంబంధాలు డ్యామేజ్ చేసేటటువంటి ఈ షార్ట్ టెంపర్కి దూరంగా ఉండండి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో జాగ్రత్తగా అర్థం చేసుకొని కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చేస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.